విశాఖలో అంగన్వాడీల చెలో కలెక్టరేట్ ఉద్రిక్తంగా మారింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అడ్డుకున్నారు పోలీసులు. దీంతో కలెక్టర్ కార్యాలయం వైపు దూసుకు వెళ్లారు అంగన్వాడీ వర్కర్లు. వారిని వెంబడించి అడ్డుకునేందుకు ప్రయత్నించారు పోలీసులు. కొందరిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. ఇక విజయవాడలో అంగన్వాడీల ఆందోళన ఉద్రిక్తంగా మారింది. కలెక్టరేట్ ముట్టడికి వెళ్లిన అంగన్వాడీలను అడ్డుకున్నారు పోలీసులు. దీంతో పోలీసులు అంగన్వాడీల మధ్య వాగ్వాదం జరిగింది. ఆందోళనకారులను అక్కడి నుంచి తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునిచ్చారు అంగన్వాడీలు. పోలీసులు ఎక్కడికక్కడ వారిని అడ్డుకుంటున్నారు. విశాఖలో అంగన్వాడీల చెలో కలెక్టరేట్ ఉద్రిక్తంగా మారింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అడ్డుకున్నారు పోలీసులు. దీంతో కలెక్టర్ కార్యాలయం వైపు దూసుకు వెళ్లారు అంగన్వాడీ వర్కర్లు. వారిని వెంబడించి అడ్డుకునేందుకు ప్రయత్నించారు పోలీసులు. కొందరిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.
విశాఖలో అంగన్వాడీల చలో కలెక్టరేట్ ఉద్రిక్తంగా మారింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అడ్డుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి చిరంజీవి live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chiranjeevi, over to you.
Bhogi, ప్రస్తుతం విశాఖలో అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంగన్వాడీ ఎవరైతే కార్య వర్కర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడికి పిలిపించిన నేపథ్యంలో భారీ స్థాయిలో వందలాది మంది అంగన్వాడీ వర్కర్లంతా కూడా ఈరోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి భారీగా చేరుకున్నారు. ప్రస్తుతం మనం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్నాం. వీరంతా కొద్దిసేపటి క్రితం అక్కడ నుంచి పరుగులు పెట్టుకుంటూ ఇక్కడ లోపలికి వెళ్లేందుకు కూడా భారీ సంఖ్యలో రావడం జరిగింది. కానీ పోలీసులు ఎక్కడికెక్కడ మొత్తం అంతా కూడా వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేశారు. వీరంతా కూడా చంటి పిల్లలతో తమ డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి వీరంతా కూడా గత ఇరవై మూడు రోజుల నుంచి కూడా ధర్నా చేస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగానే కలెక్టర్ కూడా నిన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా కాల్చివేసి వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా తమ డిమాండ్లన్నింటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి వీళ్ళు ప్రధానంగా పనిచేస్తున్నారు. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి, హామీ ఇచ్చిన విధంగా అంగన్వాడీలకు తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాటితో పాటు అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఇవ్వాలని చెప్పి వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా ఈరోజు కొద్దిసేపటి క్రితం కూడా మొత్తం వందలాది మంది అంగన్వాడీలంతా కూడా కలెక్టర్ కార్యాలయం వైపు చొచ్చుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులకు అంగన్వాడీలకు కూడా కొంచెం స్వల్ప వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. మొత్తంగా మనం చూసుకోవచ్చు, మినీ వర్కర్స్ ను వీళ్ళంతా కూడా మెయిన్ వర్గంగా గుర్తించాలని చెప్తున్నారు. ఆయాల ప్రమోషన్ లో రాజకీయ ప్రముఖం అంతా కూడా ఉండకూడదని చెప్పి వీళ్ళంతా అంటున్నారు. మొత్తంగా వేతనంలో కూడా సగం పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అక్కడ జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి ఆ బయలుదేరి ర్యాలీగా బయలుదేరి అంతా వచ్చారు. మనం చూసుకోవచ్చు, మొత్తం కలెక్టర్ కార్యాలయం సంబంధించి మొత్తం రోడ్లన్నీ కూడా బ్లాక్ చేశారు. ఎక్కడికెక్కడ బారికేడ్లన్నీ కూడా చేసి వీళ్ళు ఖచ్చితంగా ఆ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. తమ డిమాండ్లు నెరవేర్చేంత వరకు కూడా విధులను బహిష్కరించి ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పి వీళ్ళు ప్రధానంగా మనకి డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళంతా కూడా భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకొని తమకు ఇచ్చినటువంటి ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో వాటికి అనుగుణంగానే తమకు న్యాయం చేయాలి, ఆ డిమాండ్ అన్ని కూడా తీర్చాలని చెప్పేసి వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కలెక్టర్ కార్యాలయం లోపలికి చొచ్చుకునే ప్రయత్నం చేసినటువంటి వారిని పోలీసులు అయితే భారీగా ఇక్కడ చేరుకొచ్చి మొత్తం అంతా కూడా వారిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు. మరోవైపు మనం చూస్తున్న పోలీస్ వెహికల్స్ కూడా అదేవిధంగా పోలీసు బలగాలు కూడా ఇక్కడికి భారీగా చేరుకుంటున్న వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు కలెక్టర్ కార్యాలయానికి ఎదురుగా వీళ్ళంతా రోడ్డు మీద బైఠాయించినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూసుకుంటున్నాం. డిసెంబర్ మొత్తంగా చూసుకుంటే పన్నెండు నుంచి కూడా ఈ అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చూడుతుంది. ఈ రోజుకి ఇరవై మూడో రోజుకి చేరుకుంది. మరోవైపు కలెక్టర్ కూడా ఎస్మా ప్రయోగించారు. అంటే ఐదో తేదీ నుంచి కూడా ఖచ్చితంగా అందరూ విధుల్లోకి చేర్చి చేరాలి, లేదంటే అందరూ ఉద్యోగులు కూడా పోతాయని చెప్పేసి హెచ్చరించినప్పటికీ ఖచ్చితంగా మా డిమాండ్ తీరిస్తేనే విధుల్లోకి వచ్చి చేరుతామని చెప్పి వీళ్ళంతా కూడా ప్రధానంగా ఒకే మాట మీద ఉంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే మొత్తంగా నగర పరిధిలో ఉన్నటువంటి three town, fourth town, two town ఇవన్నీ పోలీసులు కూడా ఇక్కడ చేరుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కొద్దిసేపటి క్రితం అంగన్వాడీలో చేపట్టినటువంటి చలో కలెక్టర్ కార్యక్రమం అయితే మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Bhogi, post studio.
Thank you Chiranjeevi.